ఈరోజు మనము ధర రేఖ లేక బడ్జెట్ రేఖ గురించి తెలుసుకుంటాం. ధర రేఖ లేక బడ్జెట్ రేఖ గురించి తెలుసుకుంటాం. ధర రేఖ అంటే ఏంటి? వినియోగదారుడు కొనుగోలు చేసే రెండు వస్తువుల ధరలు స్థిరంగా ఉన్నప్పుడు తన పరిమిత ఆదాయంతో రెండు వస్తువులను ఏ ఏ సముదాయాల్లో వాస్తవంగా కొనుగోలు చేయగలుగుతాడో బడ్జెట్ రేఖ అనేది తెలుపుతుంది. అంటే వస్తువుల యొక్క ధరలు స్థిరంగా ఉండి, ఎక్స్ వస్తువు వై వస్తువుల యొక్క ధరలు స్థిరంగా ఉండి వినియోగదారుడు తన దగ్గరుండే ఆదాయంతో ఏ విధంగా వస్తువులను కొనుగోలు చేసి సంతృప్తిని పొందుతాడు అనేది ధరరేఖ తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని ధరరేఖ అని ఎందుకన్నారంటే వస్తువుల యొక్క ధరలను బట్టి తన ఆదాయాన్ని ఆయన ఖర్చు పెడతాడు కాబట్టి దీన్ని ధరరేఖ అన్నారు. దీన్ని ఆదాయ రేఖ అని ఎందుకన్నారంటే వినియోగదారు తన ఆదాయంతో ఏ విధంగా వస్తువులను కొనుగోలు చేసి సంతృప్తి పొందుతాడో తెలియజేస్తుంది కాబట్టి దీన్ని ఆదాయ రేఖ అన్నారు. దీన్ని వ్యయరేఖ అని కూడా అంటారు. ఎందుకంటే వినియోగదారు తన ఆదాయాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాడు అని తెలియజేస్తుంది కాబట్టి వ్యయరేఖ అంటారు. కాబట్టి వినియోగదారుడు వస్తువుల యొక్క ధరలను బట్టి తన ఆదాయాన్ని ఏ విధంగా యొక్క వస్తువుల మీద ఖర్చు పెట్టి, వస్తువుల యొక్క సముదాయాలకు ఖర్చు పెట్టి ఏ ఏ సముదాయాన్ని కొనుగోలు చేస్తాడో ధరరేఖ అనేది తెలియజేస్తుంది. ధరరేఖని మనము ఈ యొక్క పట్టిక ద్వారా కూడా మనం వివరించవచ్చు. ఈ పట్టికలో ఏబిసిడిఈఎఫ్ సముదాయాలు ఉన్నాయి. ఏ సముదాయంలో ఎక్స్ వస్తువు జీరో, why వస్తువు పది ఉంది. అంటే వినియోగదారుని యొక్క ఆదాయం వచ్చేసి ఇరవై రూపాయలు అయినప్పుడు వినియోగదారు యొక్క ఆదాయం ఇరవై రూపాయలు అనుకుంటాం. ఎక్స్ వస్తువు ధర నాలుగు రూపాయలు, వై వస్తువు ధర రెండు రూపాయలు. కాబట్టి వినియోగదారుడు తన ఆదాయం ఇరవై రూపాయలు అయినప్పుడు ఎక్స్ వస్తువు ధర నాలుగు రూపాయలు, వై వస్తువు ధర రెండు రూపాయలు అయినప్పుడు ఏ విధంగా తన ఆదాయాన్ని రెండు వస్తువులపై ఖర్చు పెడతాడు, ఏ ఏ సముదాయాలు కొనుక్కుంటాడు, ఈ యొక్క పట్టికలో ఏ సముదాయాన్ని కొనుక్కున్నా కూడా ఆయన సంతృప్తిని పొందుతాడు.
ఏ సముదాయంలో నీకు పది వై వస్తువులు ఉంది అంటే వై వస్తువు ధర రెండు రూపాయలు కాబట్టి పది వస్తువులు కొంటే తన ఆదాయానికి పది వస్తువులు వై వస్తువులు మాత్రమే కొనుగోలు చేయగలుగుతాడు. ఒకవేళ ఎఫ్ సముదాయాన్ని తీసుకుంటే ఆయన ఎక్స్ వస్తువు ధర నాలుగు రూపాయలు కాబట్టి ఐదు ఎక్స్ వస్తువులు కొంటాడు, వై వస్తువుని కొనుగోలు చేయలేడు. అంటే ఏ సముదాయంలో వై వస్తువులు మాత్రమే కొంటాడు, ఎక్స్ వస్తువులు కొనలేడు. Why F సముదాయంలో ఎక్స్ వస్తువులు మాత్రమే కొంటాడు, వై వస్తువుని కొనలేడు. ఇంక ఇతర సముదాయాలైనా కొనుక్కోవచ్చు. బి సముదాయంలో ఒక ఎక్స్ వస్తువు ఎనిమిది వై వస్తువులు ఉంది. ఒక ఎక్స్ వస్తువు వచ్చి నాలుగు రూపాయలు, ఎనిమిది వై వస్తువులు పదహారు రూపాయలు, ఇదైనా కొనుక్కోవచ్చు. సి సముదాయంలో రెండు ఎక్స్ వస్తువులు ఎనిమిది రూపాయలు, ఆరు వై వస్తువులు వచ్చి పన్నెండు రూపాయలు, ఇరవై రూపాయలు ఇదైనా కొనుక్కోవచ్చు. డి సముదాయంలో మూడు ఎక్స్ వస్తువులు వచ్చి పన్నెండు రూపాయలు, నాలుగు వై వస్తువులు ఎనిమిది రూపాయలు, ఇరవై రూపాయలతో ఈ విధంగానే కొనుక్కోవచ్చు. ఈ సముదాయంలో నాలుగు ఎక్స్ వస్తువులు వచ్చి పదహారు రూపాయలు, రెండు వై వస్తువులు వచ్చి నాలుగు రూపాయలు. కాబట్టి ఈ విధంగా అయినా సరే ఆయన కొనుగోలు చేయొచ్చు. కాబట్టి ఏ సముదాయాన్నైనా సరే నీకు ఆయన కొనుగోలు చేయొచ్చు అన్నమాట. కాబట్టి ఈ యొక్క సముదాయాల్లోని ఈ సముదాయాల్లోని ఈయన ఈ యొక్క ఈ సముదాయాలకి బిందువులుగా గుర్తించి ఆ బిందువులన్నీ కలిపామంటే ఒక రేఖ వస్తుంది. ఆ రేఖనే ధర రేఖ అని చెప్పి అంటారు. ఈ యొక్క సముదాయాల్లోని వివిధ వస్తువులు ఏ విధంగా కొనుగోలు చేశాడో బిందువులను గుర్తుపెట్టి అవన్నీ కలిపితే ఒక రేఖ వస్తుంది. ఆ రేఖని ధర రేఖ అని చెప్పి అంటారు. అంటే బి సముదాయంలో ఒక ఎక్స్ వస్తువు ఎనిమిది వై వస్తువులు ఉన్నాయి కాబట్టి ఒకటికి ఎనిమిది మార్కు చేస్తాము. అదేవిధంగా సి సముదాయంలో రెండు ఎక్స్ వస్తువులు ఆరు వై వస్తువులు ఉన్నాయి అంటే రెండు ఎక్స్ వస్తువులకి ఆరు గుర్తు పెట్టాలి. అదేవిధంగా మూడు ఎక్స్ వస్తువులు నాలుగు గుర్తు పెట్టాలి. నాలుగు ఎక్స్ వస్తువులకి రెండు గుర్తు పెట్టాలి. ఇలా నీకు బిందువును గుర్తుపెట్టిన తర్వాత ఆ బిందువులన్నింటినీ కలిపామంటే నీకు ధరరేఖ అనేది నీకు వస్తుందన్నమాట. ఈ యొక్క ధరరేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎక్స్ వస్తువుని ఎక్కువగా కొనుగోలు చేస్తే వై వస్తువుని తక్కువగా కొనుగోలు చేయాలి. ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం కాబట్టి ధరరేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఈ ధరరేఖ వాలు అనేది ధరరేఖ యొక్క నిష్పత్తిని తెలియజేస్తుంది. ధరరేఖ వాలు వచ్చేసి ధరరేఖ యొక్క నిష్పత్తిని తెలియజేస్తుంది. అంటే ఈ ధరరేఖ వాలు ధరల నిష్పత్తి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎక్స్ వస్తువు యొక్క ధర వై వస్తువు ధర మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూడండి, ధరరేఖ వాలు is equal P X by P Y. P X అంటే ఎక్స్ వస్తువు ధర, పీవై అంటే వై వస్తువు యొక్క ధర. P X by P Y, P X అంటే ఎక్స్ వస్తువు ధర, పీవై అంటే వై వస్తువు ధర. కానీ ధరరేఖ వాలు ధరల నిష్పత్తిని తెలియజేస్తుందని చెప్పి చెప్పచ్చు అన్నమాట. తర్వాత ధరరేఖలో కూడా మార్పులు వస్తాయి. వస్తువుల యొక్క ధరలు స్థిరంగా ఉండి వినియోగదారు యొక్క ఆదాయం కానీ పెరిగితే ఆయన ఎక్స్ వస్తువుని వై వస్తువుని ఎక్కువగా కొనుగోలు చేస్తాడు. ధరరేఖ ఏబి నుంచి కుడి పక్క జరిగి ఏ వన్ బి వన్ ఏర్పడుతుంది. ధర వస్తువు యొక్క ధరలు స్థిరంగా ఉండి వినియోగదారుని ఆదాయం పెరిగితే అప్పుడు ఎక్స్ వస్తువుని ఎక్కువగా కొనుగోలు చేస్తాడు, వై వస్తువుని ఎక్కువగా కొనుగోలు చేస్తాడు. అప్పుడు ధర రేఖ ఏబి నుండి కుడివైపు జరిగి ఏ వన్ బి వన్ ఏర్పడుతుంది. ఒకవేళ వినియోగదారుని ఆదాయం తక్కువగా ఉంటే ఆయన ఎక్స్ వస్తువుని తక్కువగా కొనుగోలు చేస్తాడు, వై వస్తువుని తక్కువగా కొనుగోలు చేస్తాడు. అప్పుడు ధర రేఖ ఏబి నుండి ఎడమ పక్క జరిగి ఏ టూ బి టూ ఏర్పడుతుంది. అంటే ఆదాయం పెరిగితే ధర రేఖ కుడి పక్క జరిగేది, ఆదాయం తగ్గితే ధర రేఖ ఎడమ పక్క జరగద్ది. కాబట్టి వస్తువుల యొక్క ధరలు స్థిరంగా ఉండి ఆదాయంలో మార్పులకు అనుగుణంగా ధర రేఖలో కూడా మార్పులు అనేవి వస్తాయి.